హాయ్ అందరికీ, welcome back to the one more mini vlog. అందరికీ టమాటా అంటేనే కొన్నిసార్లు భయం వేస్తుంది, ఎందుకంటే ఆ ముక్కలు ఏరలేక చావాలి. కొంతమంది టమాటాలు ఇష్టంగా తినరు. సో millmaker టమాటా నేను నా స్టైల్లో వండుతున్నాను, ఇలా సింపుల్ వేలో. సో ఒక్క టమాటా పీస్ కూడా వేస్ట్ కాకుండా ఇలా అయితే చేస్తున్నాను అనమాట. దీనికంటే ముందు ఒక్కసారి మీరు నా ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, అదేనండి మీషోలో ట్రెండింగ్ కలెక్షన్ అవుతున్న డ్రెస్సెస్ గురించి అయితే, అది ఒకసారి వెళ్ళి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. ఇంకా నా స్టైల్లో కర్రీ ఎలా వండానో చెప్తాను. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని పోపు గింజలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి, కరివేపాకు ఇవి వేసుకొని ఫ్రై అయ్యాక అల్లం పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకున్నాక ఈ టమాటా పేస్ట్ని మొత్తం నూనెలో ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఒక ఫోర్ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకొని, ఉప్పు కారం వేసుకున్నాక నూనెలో మంచి ఫ్రై అయ్యాక మనం వేడి నీళ్ళలో కడిగి పెట్టుకున్న ఈ millmakerని అయితే అందులో యాడ్ చేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. అండ్ మగ్గనిచ్చిన తర్వాత లాస్ట్లో అయితే కొత్తిమీర, గరం మసాలా అండ్ ధనియాల పొడి వేసి టూ మినిట్స్ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. So thank you so much for watching. మా ఆయనకి లంచ్ బాక్స్లోకి ఇదే పెట్టేశాను. చపాతీలోకి అయితే అదిరిపోతుంది.